పురుషులకు సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు ప్రస్తుత కాలంలో. ఇది ఇందులోనే భాగంగా కరీంనగర్కు చెందిన స్రవంతి అనే మహిళ కూడా చైతన్య అనే ఫోటో స్టూడియోని నడిపిస్తూ రాణిస్తుంది. తన భర్త గతంలో ఫోటోగ్రాఫర్గా పనిచేసేవాడు. తను అనారోగ్యంతో మృతి చెందిన తర్వాత స్రవంతి కూడా ఇదే రంగాన్ని ఎంచుకొని ఇద్దరు పిల్లలతో జీవనం కొనసాగిస్తుంది. మగవారికి ఈ రంగంలో అవకాశాలు తక్కువ ఉన్న నేపథ్యంలో అలాంటిది మహిళ పురుషులతో పాటు సమానంగా దూసుకెళ్తుంది. ఎక్కువగా ముస్లిం ఫంక్షన్లో తమకు గిరాకీ వస్తుందన్నారు. ఎందుకంటే ముస్లింలో మగవారు ఫోటోలు తీయరు కాబట్టి కరీంనగర్లో దాదాపు అన్ని ముస్లిం ఫంక్షన్లో నేనే ఫోటోలు తీసి వీడియో ఎడిటింగ్ చేసి ఇస్తానని స్రవంతి ఈ సందర్భంగా తెలిపారు. మొదట్లో చాలా ఇబ్బంది పడేదాన్ని అన్నారు. రాను రాను ఇబ్బందులు కూడా తొలగిపోయాయి అన్నారు. చాలామంది ఏదైనా మ్యారేజ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు అందరూ సహకరిస్తారు. నైట్ ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుందని కొంచెం ముందుగానే పంపిస్తారు. అలా ఈ రంగంలో ఇప్పటి వరకు రాణిస్తున్నాను. ప్రస్తుత కాలంలో పోటీ ప్రపంచం నడుస్తుంది. ఏ ఫీల్డ్కైనా కాంపిటీషన్ ఉంది. అలాంటి కాంపిటీషన్లో మనం రాణించాలంటే తప్పకుండా చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిందని అన్నారు. లేదంటే మనం అక్కడే ఆగిపోతామన్నారు. చాలామంది యువతి యువకులు డిగ్రీలు పీజీలు చేసి సరైన ఉద్యోగ అవకాశాలు లేక సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటి వారికి నేను చెప్పేది ఏంటంటే, ఒక రంగంలో రాణించలేనప్పుడు మరో రంగాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాంటి సూసైడ్లు చేసుకోవద్దన్నారు. మనం చూసి మరో 10 మంది నేర్చుకోవాలన్నారు. గతంలో కూడా స్రవంతి ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు కూడా అందుకుని దాదాపు 15 సంవత్సరాల నుండి ఈ రంగాన్ని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరగడంతో వాటిని కూడా ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఈ ఫోటో స్టూడియో రంగంలో రాణిస్తున్నానని స్రవంతి ఈ సందర్భంగా లోకల్ 18కు తెలిపారు.
నా పేరు స్రవంతి. నేను 15 సంవత్సరాల నుండి ఈ వర్క్ చేస్తున్నాను. మా ఆయన ఫోటోగ్రాఫరు. ఆ విధంగా నేను కూడా ఈ ఫోటోగ్రఫీలో వచ్చాను. మా సారు 10 years అవుతుంది ఎక్స్పైర్ అయ్యారు. అప్పటి నుండి నేనే ఈ స్టూడియో రన్ చేస్తున్నాను. ముస్లిమ్స్ ఫంక్షన్లో లేడీ సెక్షన్లో లేడీ ఫోటోగ్రాఫర్కి లేడీ సెక్షన్లో లేడీ ఫోటోగ్రాఫరే కావాలంటున్నారు కాబట్టి మాకు కొంచెం ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సార్ కొంచెం నైట్లో వెళ్ళి రావడము స్టార్టింగ్లో భయం వేసింది. కాకపోతే నా పరిస్థితిని బట్టి నాకు వచ్చిన వర్క్ ఇదే కాబట్టి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాను. ఆల్బమ్ డిజైన్ చేస్తా సార్, ఓన్లీ ఫోటో ఎడిటింగ్ చేస్తా, వీడియో చేయను. తీస్తాను కానీ వీడియో మిక్సింగ్ చేయను. ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ప్రోగ్రామ్స్కి వెళ్తాను, ప్రోగ్రామ్స్ లేనప్పుడు స్టూడియో రన్ చేస్తాను. ఇక ఇంట్రెస్ట్ కూడా ఉండాలి సార్. నాకున్న అవకాశంలో మా ఆయన ఇదే కాబట్టి ఇక నాకు వచ్చిన వర్క్ ఎందుకు నేను వదులుకోవాలి, నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇందులోనే ఉంది వేరే వాటికంటే ఎక్కువ. మళ్ళీ వేరే ఫీల్డ్లోకి వెళ్తే ఇంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, అన్నీ ఉన్నాయి. నేను డిగ్రీ సార్.